పగుళ్లు పట్టిన తన ఐదెకరాల పంట పొలాన్ని బాధగా చూస్తూ కన్నీళ్లు పెట్టుకుంటున్న వీరయ్య అనే రైతు దగ్గరికి అతని భార్య సుజాత వచ్చింది.
ఎక్కడే ఉంటారనుకున్నాను, ఉన్నారు.
ఎక్కడ కాకపోతే ఎక్కడుంటాను సుజాత? నా జీవితం మొదలైంది ఇక్కడే, ముగిసిపోవాల్సింది కూడా ఇక్కడే.
కాదని నేను అనడం లేదండి. కన్నతల్లి కంటే, కట్టుకున్న భార్య కంటే కడుపు నింపే ఈ భూమితో మీకున్న బంధం అలాంటిది. కానీ
వద్దు సుజాత, మనం ఎక్కడికి వలసపోవద్దు సుజాత, ఇక్కడే ఉందాం సుజాత.
ఈ మట్టి మీద మీకున్న మమకారం మిమ్మల్ని ఇక్కడి నుండి కదలనీయడం లేదండి. కానీ మన కడుపున పుట్టిన పిల్లల జీవితాల గురించి కూడా మనం ఆలోచించాలి కదండి.
సుజాత, కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు సుజాత.
ఒప్పుకుంటానండి. మీరంటున్న కాలం ఎంతకాలం మనకి ఎందుకు కలిసి రాలేదు? ఐదెకరాల పొలం ఉన్నప్పటికీ ఐదెంకల సంపాదనను ఎందుకు చూడలేకపోతున్నాం? మనం ఉంటున్న మట్టి ఇంటిని ఎందుకు మరమ్మతులు చేయించలేకపోతున్నాం? ఎదుగుతున్న ఆరేళ్ల కూతురికి సరైన బట్టలు ఎందుకు కొనలేకపోతున్నాం? చెప్పండి.
సుజాత, రైతు జీవితం ప్రకృతి మాత చేతుల్లో ఉంటుంది. ప్రకృతి అంటే పంచభూతాలు, గాలి, నీరు, నిప్పు, ఈ భూమి, ఆకాశం.
మీరెంత చెప్పినా నేను విన్నండి. ఏమాత్రం సంపాదించి పెట్టలేని ఈ పొలం మనకొద్దు. ఈ ఊర్లో మనం ఉండొద్దు. అందరిలాగే వలసపోదాం. చేతనైన పని చేసుకుంటా బిడ్డలను చదివించుకుందాం.
అయితే నేను చెప్పేది కూడా విను సుజాత. నా ప్రాణం పోయే వరకు నేను ఈ భూమిని, ఈ ఊరిని వదిలిపెట్టి ఎక్కడికి రాలేను. ఒకరి దగ్గర రైతు అనే ఆత్మాభిమానాన్ని అమ్ముకొని నేను బతకలేను అని చెప్పగానే సుజాతకి ఎక్కడా లేని కోపం వచ్చింది. గట్టిగా ఏదో అనాలి అనుకుంది. కాని ఇంతలోనే వాళ్ళ దగ్గరికి పార్వతి అనే విధవరాలొచ్చింది. వీరయ్య, సుజాత ఇద్దరూ కలిసి ఆ విధవరాలి వైపు చూస్తారు. పార్వతి వీరయ్యకి స్నేహితుడి భార్య. కన్నీళ్లు పెట్టుకుంటూ పార్వతి ఇలా అంటుంది.
అన్నయ్య, ఆయన కూడా ఇలాగే ఈ మట్టి మీద ఎనలేని మమకారం పెంచుకుని అప్పులు చేసి పంటలేశాడు. ఫలితం మీరే చూశారు కదా. ఆయన ప్రాణాలు ఈ మట్టి తల్లి తీసుకొని నన్ను విధవరాలను చేసింది అన్నయ్య. పిల్లలకి భవిష్యత్తు కూడా లేకుండా చేసింది.
అది కాదమ్మా
అన్నయ్య, వలసపోదామని సుజాత ఎందుకు చెబుతుందో అర్థం చేసుకో
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది పార్వతి.
పార్వతికి అర్థమైంది. ఎంత చెప్పినా మీరెందుకు అర్థం చేసుకోవడం లేదో నాకు అర్థం కావడం లేదు. ఎంతకాలం మట్టిని బుర్ర చేసి పంట పండించారు. ఏ పంట చేతికి రాలేదు. మనం బాగుపడింది లేదు. నష్టాల్లో పడ్డాం, అప్పులే మిగిలే.
అని అంటుంటే వీరయ్య కన్నీళ్లు పెట్టుకుంటూ బాధగా, సుజాత, నువ్వే అర్థం చేసుకో సుజాత.
అర్థం చేసుకున్నానండి. భూమితో నీకున్న బంధం చాలా గొప్పది, విడదీయలేనిది. భూమిని నమ్ముకొని బతుకుతున్న మీరు ఈ భూమిని వదిలిపెట్టలేరు. మీరన్నట్టు ఈ భూమిలో బంగారు పంటలు పండించొచ్చు, ఎప్పుడు చెరువు నిండా నీళ్లున్నప్పుడు. కాని ఇప్పుడు ఊర్లో తాగడానికి నీళ్లు లేవు. ఇక పొలాలకి నీళ్ళెక్కడి నుండొస్తాయి?
అని భార్య సుజాత అడిగిన ప్రశ్నకి వీరయ్య సమాధానం చెప్పలేకపోతాడు. ఆ ఊరిలో ఏర్పడిన కరువుకి తట్టుకోలేక చాలామంది రైతులు పట్నానికి వలసపోయారు. కాని వీరయ్య మాత్రం ఆ ఊరిని వదిలిపెట్టలేదు. ఇంటి నుండి కదల్లేదు. ఏ రైతుకు తను పెంచిన ఊరిని, తిండి పెట్టిన పొలాన్ని విడిచిపెట్టి ఎక్కడికి వెళ్లాలని ఉండదు, అలా అనిపించదు. వీరయ్య పరిస్థితి కూడా ఇప్పుడదే.
చెప్పండి, ఇప్పుడు నీళ్ళు ఎక్కడి నుండి తీసుకొస్తారు?
పొలంలో బోరేద్దాం సుజాత. బోర్లో నీళ్లు పడ్డాయంటే ఇక ఈ నష్టాలుండో. రైతే రాజన్నది మనం నిజం చెయ్యొచ్చు.
బోరేద్దామా? మరది కావాల్సిన డబ్బులు?
కొంత పొలాన్ని తాకట్టు పెట్టి జమీందారు గారి దగ్గర అప్పు తీసుకుందాం సుజాత. వీరయ్య అలా చెప్పగానే సుజాత ఏమీ మాట్లాడలేకపోయింది. తన భర్త వీరయ్య అన్నట్టుగా బోరులో నీళ్లు పడితే రైతే రాజు కావచ్చని అనుకుంది. వీరయ్య జమీందారు గారి దగ్గర తీసుకుందామన్న అప్పుకి ఒప్పుకుంది సుజాత. ఇక ఇద్దరూ కలిసి ఇంటికొచ్చారు. అక్కడక్కడా మరమ్మతులు చేయించాల్సిన మట్టి ఇంటి వాకిట్లో పదేళ్ల కొడుకు దినేష్, ఆరేళ్ల కూతురు లావణ్య ఆడుకుంటూ ఉంటారు. ఇంట్లో ఉన్న కొద్దిపాటి సరుకులతో వంట చేస్తుంది సుజాత. అందరూ కడుపు నిండా తిన్నారు. ఆ తర్వాత పొలం కాగితాలు తీసుకుని జమీందారు రఘుపతి దగ్గరికి వెళ్లారు. ఏం వీరయ్య, ఈ ఇద్దరూ కలిసి ఇలా వచ్చారు అని అడగ్గానే వీరయ్య విషయం చెప్పి తను తీసుకొచ్చిన పొలం కాగితాలను ఇచ్చాడు. రఘుపతి ఆ పొలం కాగితాల్ని పెట్టుకుని డబ్బు అప్పుగా ఇచ్చాడు. సంతోషంతో వీరయ్య దంపతులు పొలంలో బోరు వేయించారు. కాని వాళ్లకి అదృష్టం లేదు. బోరులో నీళ్లు పడలేదు. భూగర్భ జలాలు బాగా ఇంకిపోయాయి. వీరయ్య చాలా బాధపడ్డాడు. ఆ రోజు రాత్రి పిల్లలు పడుకున్న తర్వాత,
మీ మాట ప్రకారంగా అప్పు తీసుకొచ్చాం, బోరేయించాం, నీళ్లు పడలేదు, పైగా అప్పు మిగిలింది. ఇప్పుడేం చేద్దాం?
తక్కువ నీళ్లతో పత్తి పంట పెరుగుతుంది సుజాత, ఆ పంట అద్దం ఈసారికి
ఇక నేను మీకేమీ చెప్పలేను.
అని సుజాత పడుకుంటుంది. మరుసటి రోజున రఘుపతి దగ్గరికి వెళ్ళి మరింతగా డబ్బుని అప్పుగా తీసుకొస్తాడు వీరయ్య. ఈసారి పత్తి పంట వేశాడు. పత్తి బాగానే పెరిగింది. అది చూసి భార్యాభర్తలిద్దరూ సంతోషపడ్డారు.
ఈ పంటతో మనం కొంచెం గట్టెక్కుతామనిపిస్తుందండి.
అవును సుజాత, నాకు చాలా సంతోషంగా ఉంది. అవును సుజాత, పట్నంలో చదువుకుంటున్న తమ్ముడి నుంచి ఏమైనా ఉత్తరం వచ్చిందా?
లేదండి, ఎలాంటి ఉత్తరం రాలేదు. అప్పు చేసి పంపిస్తున్న డబ్బుని పొదుపుగా వాడుకుంటూ బుద్ధిగా చదువుకుంటున్నాడు కాబోలు.
పోనీలే సుజాత, నేనిట్టా రైతుగా మారాను. ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాను. నిన్ను పిల్లల్ని సరిగ్గా చూసుకోలేకపోతున్నాను. కనీసం తమ్ముడైనా పట్నంలో కొలువు చేసుకుంటే సరిపోతుంది.
అవునండి, నేనెళ్ళి కూలీలకు చెప్పొస్తాను. రేపు పత్తి ఎరదాం.
అలాగే సుజాత అని చెప్పగానే తెలిసిన వాళ్ల దగ్గరికి వెళ్ళి పత్తి ఏరటానికి రమ్మని చెప్తుంది సుజాత. ఇక మరుసటి రోజున బాగా ఎండిన వీరయ్య పొలంలో నిప్పు రాజుకొని పత్తి పంట మొత్తం కాలిపోతుంది. పాపం ఆ బాధతో వీరయ్య వారం రోజుల పాటు అన్నమే తినలేదు, మంచం నుంచి లేవలేదు. అప్పుడే సెలవులు కావటంతో పట్నంలో చదువుకుంటున్న తన తమ్ముడు సుందరం వచ్చాడు. అన్నయ్యని ఆ పరిస్థితిలో చూసి చలించిపోయాడు. ఓదార్చుతాడు.
సుందరం, నువ్వైనా మీ అన్నయ్యకి అర్థమయ్యేలా చెప్పు.
ఏ విషయం గురించి వదినా?
వలసపోయి బతకడం గురించి.
అని అనగానే వీరయ్య మనస్సు కలుక్కుమంటుంది. వద్దు సుజాత, ఈ వలస అనే మాటని మళ్ళీ ఎత్తమాకు, దాని గురించి మాట్లాడకు.
ఈసారి ఏ పంటలేయొద్దు, మీకు వ్యవసాయం వచ్చి రావడం లేదు.
వ్యవసాయం తప్ప నేనేమి చేయలేను సుజాత
వ్యవసాయం చేసి సంపాదించింది చాలు. పిల్లల్ని చూడండి ఎలాగున్నారు. ఒంటి మీద మంచి బట్ట లేదు, తినడానికి సరైన తిండి లేదు
అని అంటూ ఉండగా అప్పుడే జమీందారు రఘుపతి ఇంటికొస్తాడు. అందరూ దండాలు పెడతారు. పొలం కాగితాలు తాకట్టు పెట్టి నువ్వు తీసుకున్న అప్పుని ఎప్పుడు తీరుస్తా వీరయ్యా? అయ్యా తీర్చేస్తానయ్యా, కొంచెం గడువు ఇప్పించండి. ఇప్పటికే చాలా గడువిచ్చాను, ఇంక నీకు గడువివ్వటం కుదరదు వీరయ్యా. అయ్యా అలా అంటే ఎట్టబాబుగారు, అన్నీ తెలుసు కూడా మీరు అర్థం చేసుకోపోతే ఎలా చెప్పండి? నేనేమీ వినను వీరయ్యా అని జమీందారు రఘుపతి అనగానే సుందరం కల్పించుకొని ఇలా అంటాడు. వినాలి పెద్దయ్యా, మీలాంటి పెద్దలు నాలాంటి యువకులు వినాలి బాబు. రైతుల బాధని అర్థం చేసుకుని వారి కష్టాన్ని అర్థం చేసుకోవాలి. ఏమర్థం చేసుకోవాలి? రైతు డబ్బులు తీసుకోకుండా ఉచితంగా పండించటం లేదు కదా. లేదని అనుకుందాం పెద్దయ్యా. డబ్బులుంటే మీ దగ్గర తీసుకున్న అప్పుని కట్టటానికి ఎందుకు సమయం అడుగుతున్నాడు మా అన్నయ్య? ఎందుకు పురుగుల మందు తాగి చనిపోవాలని ఆ డబ్బా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నాడు మా అన్నయ్య అని అనగానే సుజాత, పిల్లలు, రఘుపతి అక్కడ దూరంలో కనపడుతున్న పురుగుల మందు డబ్బాని చూస్తారు. వీరయ్య ఏడుస్తూ ఉంటాడు.
ఏమిటయ్యా ఇది? నాన్న, మమ్మల్ని వదిలిపెట్టి చచ్చిపోదామనుకున్నావా నాన్న?
అని కన్నీళ్లు పెట్టుకుంటారు. సుందరం కన్నీళ్లు తుడుచుకొని, పెద్దయ్యా, వ్యవసాయంలో అనుకున్నది అనుకున్నట్టుగా జరిగితే నిజంగా రైతే రాజు. కాని ప్రకృతి వైపరీత్యాలు మీకు తెలియనివా చెప్పండి? గాలి ఎక్కువ వచ్చినా తక్కువ వచ్చినా, వాన ఎక్కువ కురిసినా తగ్గినా, ఎండ ఎక్కువ కాసినా తగ్గినా, ఏమాత్రం తేడా వచ్చినా పంటలు సరిగా పండవు అని చెబుతూ ఉంటే జమీందారు రఘుపతి వింటున్నాడు. వ్యవసాయం మీద ఆధారపడిన అన్నదాత పరిస్థితి గాల్లో పెట్టిన దీపం లాంటిది పెద్దయ్యా. ఇన్ని వ్యయప్రయాసాలకు వచ్చి రైతులు పండించిన పంటల్ని తిని మన దేశమంతా బ్రతుకుతుంది. అందుకే పెద్దయ్యా, ఆ పంటల్ని పండించిన అన్నదాతల శ్రమని అందరం అర్థం చేసుకోవాలి. అవును సుందరం, నువ్వు చెప్పింది ఆలోచిస్తే బాగానే ఉంది. మహా అయితే నా డబ్బుల్లో ఒక రూపాయి తగ్గుతుందేమో, కాని రైతన్నల ఆత్మహత్యలు ఆగుతాయి. అవును పెద్దయ్యా, మీ పెద్దలు పెద్ద మనసు చేసుకుని అన్నదాతల కోసం ప్రకృతి సమస్యల వల్ల నష్టాలు రాకుండా వ్యవస్థల్ని ఏర్పరచాలి. ముఖ్యంగా వ్యవసాయానికి కావాల్సింది సాగునీరు. చెరువులు, వాగులు, వంకల్ని సరిచేసి నీటి కోతని నివారించే చర్యలు చేపట్టాలి. ప్రతి వర్షపు చుక్క వృధా కాకుండా తగిన ఏర్పాట్లు చెయ్యాలి. బాగా చెప్పావు సుందరం. అన్నదాతకి భద్రత కల్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. అయ్యా, నాకు సమయం ఇస్తున్నారు గదా? ఇస్తున్నాను వీరయ్యా. మరొక పంటకు కావాల్సిన డబ్బుని కూడా నేనే నీకు వడ్డీ లేకుండా ఇస్తున్నాను అని చెప్పి ఆ డబ్బునిచ్చి రఘుపతి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వీరయ్య మళ్లీ పొలం దున్ని పంట వేస్తాడు. రోజులు గడుస్తున్నాయి. ఈసారి కూడా ఆకాశగంగమ్మ కరుణించేలా అనిపించలేదు వీరయ్యకి. బాధగా ఆకాశం వంక చూస్తూ ఉంటాడు. గంగమ్మ తల్లి, ఈ అన్నదాత మీద జాలి కలగటం లేదా తల్లి? ఇక సావు తప్పదన్నమాట. నా భార్య బిడ్డల్ని నువ్వే కాపాడాలి అని నిరాశగా పొలం నుంచి వెళ్ళిపోతూ ఉండగా అకస్మాత్తుగా ఆకాశంలో మేఘాలు కమ్ముకున్నాయి. ఉరుములు మెరుపులు మొదలయ్యాయి. వీరయ్య ఆగిపోయి ఆకాశం వైపు ఆశగా చూశాడు. చినుకొచ్చి అతని ముఖం మీద పడింది. వీరయ్యకి సంతోషం కలిగింది. ఇక కుండపోతగా వర్షం పడ్డం మొదలైంది. వీరయ్య ఆ వర్షంలో ఆనందంగా తడుస్తూ ఉన్నాడు. ఇక ఇంటి దగ్గర సుజాత, పిల్లలు, సుందరం సంతోషంగా తడుస్తూ ఉంటారు అదే వానలో. ఆ ఊరిలోని చెరువు ఈ వర్షానికి నిండింది. వీరయ్యకి ఇక బాధలేదు. వేసిన పంట చేతికొచ్చింది. ఆ పంట బాగా పండింది. తాను చేసిన అప్పులన్నీ తీరిపోయాయి. అన్నదాత వీరయ్య తన కుటుంబంతో సంతోషంగా జీవిస్తూ ఉన్నాడు. అదే ఒకవేళ వర్షం రాకపోయుంటే ఈ అన్నదాత పరిస్థితి ఏమై ఉండేది? ఆలోచిస్తేనే భయంగా ఉంది కదూ. ఇదే పరిస్థితి మన దేశంలోని చాలామంది రైతుల్ది. వారందరి జీవితంలో కూడా వీరయ్య జీవితంలో వచ్చిన వెలుగులు రావాలని కోరుకుందాం. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
అదొక మారుమూల గ్రామం. పేరు మందారపల్లి. ఆ ఊర్లో దామోదర్ అనే పెద్ద మనిషి ఉండేవాడు. పెద్ద ఇల్లు, ఎకరాల కొద్దీ పొలం, ఉత్తమ ఇల్లాలు పద్మ, చక్కని బొమ్మ పదేళ్ల కూతురు శిరీషతో పాటు వేల కొద్దీ పొగరు, టన్నుల కొద్దీ అహంకారం కూడా ఉన్నాయి. దాంతో పనివాళ్ల మీద, కూలీల మీద పెత్తనం చెలాయించటమే కాకుండా నోటి దురుసుతో ఇష్టం వచ్చినట్టు తిట్టేవాడు దామోదర్. కాని తండ్రి యొక్క ఈ ప్రవర్తన తన కూతురు శిరీషకి నచ్చేది కాదు.
అమ్మా, నాన్నకు నువ్వైనా చెప్పొచ్చు కదా, మనకున్న ఈ డబ్బు పలుకుబడి ఏది శాశ్వతం కావని. మంచి మనసు, మానవత్వం, మమతే ముఖ్యమని చెప్పమ్మా. అమ్మో, నేనా తల్లి? నా వల్ల కాదు. ఆయన చెప్పించేసుకుంటూ పోవడమే నా పని తల్లి. ఆయనకి ఎదురు మాట్లాడితే ఆ శిక్ష ఎంత ఘోరంగా ఉంటుందో నీకు తెలీదమ్మా. అయితే నాన్నగారితో నేనే మాట్లాడతాను. వద్దు తల్లి వద్దు. ఆయనకున్న పొగరు అహంకారం ముందు కన్న పేగు మమకారం ఏమీ ఆయన గుర్తుకు రావమ్మా. నిన్ను కూడా శిక్షిస్తాడు. అది కూడా చూస్తాను. నేనేమి చిన్నపిల్లని కాదమ్మా. ఏది మంచో ఏది చెడో నాకు అర్థమవుతున్నాయి. ఎవరిది అహంకారమో ఎవరిది మంచితనమో తెలుస్తున్నాయి. నేనెళ్ళి ఇప్పుడే నాన్నతో మాట్లాడతాను. అయ్యో తల్లి, ఆయన అహంకారం పొగరు గురించి ఎలా చెప్తే నీకు అర్థమవుతుందో. నువ్వు చెప్పడం ఎందుకమ్మా, నేను రోజు కళ్ళారా చూస్తున్నాను కదా
అని చెప్పి ఇంట్లో నుంచి బయటకొస్తుంది శిరీష. తన వెనకాలే తల్లి పద్మ కూడా కంగారుగా బయటకొస్తుంది. ఇంటి బయట కుర్చీలో కూర్చుని ఉంటాడు దామోదర్. అతని చేతిలో పొడవాటి కర్ర ఉంటుంది. అతని ముందు పనివాడు రంగయ్య, కూలీవాళ్లు వీరన్న, సుజాత, గోవిందు నిలబడి తలదించుకొని భయం భయంగా ఉంటారు. దామోదర్ కోపంగా, ఎరా రంగయ్య, రెండు పూటలా తినడం తెలుసుగాని ఒళ్ళు దగ్గర పెట్టుకుని పని చేయడం తెలియదురా బద్మాష్. ఈ తప్పు కాయండి బాబు, మరెప్పుడు తప్పు చేయను. తప్పుకి శిక్ష పడాల్సిందేరా. శిక్ష వేయకుండా మన్నించి వదిలేస్తే మళ్ళీ తప్పు చెయ్యాలనే ఆలోచన పుడుతుంది. అప్పుడు తప్పు మీద తప్పు జరుగుతూ ఉంటుంది. లేదు బాబు, అటా తప్పు మీద తప్పు చేయను. ఈసారి మన్నించొగ్గేయండి. కిందటిసారి శిక్ష అంటూ కొట్టిన దెబ్బల నొప్పులే ఇంకా తగ్గలేదు బాబు. మళ్ళీ శిక్షేస్తే చచ్చిపోతాను బాబు అంటూ రంగయ్య బ్రతిమిలాడుతూ కన్నీళ్లు పెట్టుకుంటాడు. ఆ కన్నీళ్లు చూడగానే శిరీషకి చాలా బాధేస్తుంది. తన తండ్రిని అప్పుడే ఎదిరించాలి అనుకుంటుంది. కాని తల్లి పద్మ కూతురి భుజం మీద చెయ్యి పెట్టి అడ్డుకుంటుంది.
నన్నుదిలమ్మా, నేను నాన్నతో మాట్లాడతాను.
మీ నాన్నతో ఇంతమంది ముందు మాట్లాడడం అంత మంచిది కాదు తల్లి. ఆయన ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు వెళ్ళి మాట్లాడు, నీకదే మంచిది. సరేలే, నాన్న ఒంటరిగా ఉన్నప్పుడే మాట్లాడతాను
అని శిరీష వస్తున్న కోపాన్ని దిగమింగుకొని తన తండ్రిని కోపంగా చూస్తూ ఉంటుంది. నువ్వెళ్ళి ఆ పక్కన నిలబడ్రా, నీ మన్నింపు బాగోతం మళ్ళీ ఇంటాను, అక్కడికి బో అని గట్టిగా అనగానే రంగయ్య భయపడుతూనే నిలబడిన చోటు నుంచి కొంచెం దూరం వెళ్ళి నిలబడతాడు. ఇక కూలివాళ్లు వీరన్న, సుజాత, గోవిందు ముగ్గురు జరుగుతారు. ఏరా వీరన్న, ఒళ్ళు కొవ్వెక్కిందా? చెప్పిన పని చేయకుండా కూలీ డబ్బులు సరిపోవటం లేదని నా ముందే పనికిరాని మాటలు మాట్లాడుతున్నావు. అయ్యా, నా మాటలు మీకు పనికిరానివి కావచ్చు, కానీ మాకు చాలా పనికొచ్చేవి బాబు. మీరే పెద్ద మనసు చేసుకుని ఆలోచించండి. నేను ఆలోచించి దయదలిచి ఆ మాత్రం కూలీ డబ్బులైనా ఇస్తున్నాన్రా, అందుకు సంతోషించండి. ఎల్లి పండగ చేసుకోండి. పండగ పక్కన పెట్టండి బాబు, పస్తులు పడుకోకుండా ఉంటే అదే చాలు అని అనగానే దామోదర్ కోపంగా లేచి కర్రతో వీరన్నని కొడుతూ ఉంటాడు. వీరన్న ఆ దెబ్బలని భరిస్తూ ఉంటాడు. ఆ దెబ్బలు చూసి సుజాత భయపడిపోతుంది. ఏడుస్తూ దామోదర్ కాళ్ల మీద పడి వేడుకుంటుంది.
అయ్యా, మీ కాళ్ళు మొక్కుతానయ్యా, ఆయన కొట్టకండి. ఆయనకి నేను నచ్చ చెప్పుకుంటాను, నా మాట వినండి అయ్యా, ఆయన కొట్టబాకండి అయ్యా.
వద్దు సుజాత, నువ్వు బ్రతిమలాడకు, కాళ్ళ మీద నుంచి లే. ఎంత అహంకారంరా నీకు! అది చూపిస్తుంది మీరు బాబుగారు. మాలాంటి పేదవాళ్ళ కడుపు మీద ఒంటి మీద కొట్టటం మీకు కొత్త కాదు కదా బాబు. నేను ఈ ఊరికి పెద్ద మనిషిన్రా. పెద్ద మనిషంటే ఎంత డబ్బున్నా మంచి మనసుతో చేతులెత్తి దండం పెట్టేలా ఉండాలి బాబు. మీలా డబ్బుందన్న పొగరుతో అహంకారంతో ఉండకూడదు. పిచ్చివాడా, డబ్బుంటే అన్నీ మనతోనే ఉన్నట్రా. నీకీ పూట ఈ శిక్ష చాలు, మళ్ళీ రేపు శిక్షిస్తాను. ఏయ్ సుజాత, అన్నిక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపో అని చెప్పగానే సుజాత కన్నీళ్లు తుడుచుకొని దెబ్బలతో బాధపడుతున్న వీరన్నని తీసుకుని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దామోదర్ కోపంగా గోవింద్ వైపు చూస్తూ ఉంటాడు. గోవింద్ భయపడుతూ దామోదర్ కాళ్ల మీద పడతాడు. దామోదర్ గోవిందని కాళ్లతో తంతాడు. ఒరే రంగయ్య, ఇద్దరూ పోండి, మళ్ళీ తప్పు చేస్తే ప్రాణాలు తీస్తా అని గట్టిగా బెదిరించటంతో రంగయ్య గోవిందు భయపడుతూనే వినయంగా దన్నం పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. కూతురు శిరీష అప్పటినుంచి తండ్రి దామోదర్తో మాట్లాడడమే మానేస్తుంది. దామోదర్ ఎంత పిలిచినా శిరీష వినిపించుకోదు. మమకారంతో దగ్గరికి వెళ్తుంటే శిరీష మాత్రం కోపంగా దూరం దూరం వెళ్తూ ఉంటుంది. దామోదర్కి బాధగా అనిపిస్తుంది.
ఏమైంది తల్లి? ఎందుకు ఈ నాన్నతో మాట్లాడడం లేదు? నాకు బాధగా ఉంది తల్లి.
మీకు బాధ కూడా వేస్తుందా నాన్నా?
అదేంటి తల్లి అలా అంటున్నా? నేను మనిషినే గదా, నాకు ప్రేమ బాధ ఉంటాయి తల్లి.
లేదు నాన్న, మీరు మనిషి కాదు, అహంకారం, పొగరు. మీకు ప్రేమ బాధ ఎలాగుంటాయో తెలీదు. తెలిస్తే ఊరి వాళ్లతో, మన దగ్గర పనిచేస్తున్న కూలి వాళ్లతో అలా ప్రవర్తించవు నాన్నా.
మనం డబ్బున్న వాళ్ళం తల్లి, అదిగాక ఈ ఊరికి పెద్ద మనిషిని. ఇలాగే పొగరుగా అహంకారంగా ఉండాలి. అప్పుడే అందరూ మన మాట వింటారు, మనల్ని గౌరవిస్తారు.
అలా అనుకుంటే అది మూర్ఖత్వం అవుతుందని బడిలో పంతులు గారు చెప్పారు నాన్న. ఎంత డబ్బున్నా ఆపదొచ్చినప్పుడు ఎలాంటి సహాయము చేయదని, మనిషికి సాటి మనిషే సహాయం చేస్తాడని కూడా మా పంతులు గారు చెప్పాడు నాన్నా.
అవి వాళ్ళు బ్రతకడానికి చెప్తున్న మాటలు తల్లి. అయినా నీకిప్పుడు ఇవేమీ అర్థం కావు గాని అర్థం చేసుకునే రోజు ఖచ్చితంగా వస్తుంది అని చెప్పి అక్కడి నుంచి దామోదర్ వెళ్ళిపోతాడు. అప్పుడు శిరీష తనలో తాను ఇలా అనుకుంటుంది
అర్థం చేసుకునేది నేను కాదు నాన్న, మీరే అర్థం చేసుకోవాలి. డబ్బు జీవితానికి అవసరమే, కానీ డబ్బే జీవితం అవ్వకూడదు. అహంకారంతో అందర్నీ దూరం చేసుకుంటూ చెడ్డవాడిగా పేరు తెచ్చుకోవడం కాదు నాన్న. మనసున్నవాడిగా ఉంటూ అయ్యో మనలో ఒక్కడికి ఆపదొచ్చింది, మనం కూడా చేతనైన సహాయం చెయ్యాలనే తత్వం కలిగించేలా ఉండాలి నాన్న.
అని శిరీష అనుకుంటుంది. ఒకరోజున దామోదర్ పొలం దగ్గర కూలివాళ్లు పనిచేస్తున్నారా లేదా అని తెలుసుకోవటానికి ఎడ్ల బండిలో పొలం దగ్గరికి మట్టి రోడ్డు మీద వెళ్తూ ఉంటాడు. సరిగ్గా అప్పుడే ఆ బండి అదుపు తప్పుతుంది. పక్కనే ఉన్న చెరువులో పడిపోతుంది. అహంకారంతో ఉన్న దామోదర్కి ఈత రాదు. కాపాడండి, ఎవరైనా కాపాడండి, నాకీత రాదు అని గట్టిగా అరుస్తూ ఉంటాడు దామోదర్. ఆ అరుపులు ఆ చుట్టుపక్కల పొలాల్లో పనిచేస్తున్న కూలీ వాళ్ళకి వినిపిస్తాయి. వాళ్ళంతా చెరువు కట్ట దగ్గరికి వస్తారు. నీళ్లలో మునుగుతూ తేలుతూ దామోదర్ కనిపిస్తాడు. కాపాడండి, రక్షించండి అని అరుస్తున్న దామోదర్ని కూలివాళ్లు చూస్తారు. అయ్యా, మీ దగ్గర చాలా డబ్బుంది కదా, ఆ డబ్బుని పిలిచి కాపాడమని చెప్పండి. అవును బాబు, ఏరని చెప్పినట్టు మీ దగ్గరున్న డబ్బుని పిలవండి, వచ్చి అదే మిమ్మల్ని కాపాడుతుంది. డబ్బు రానంటే మీ ఆస్తిని పిలవండి బాబు, ఆ ఆస్తి వచ్చి మిమ్మల్ని కాపాడుతుంది అని అంటున్న వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు దామోదర్. ఆశ్చర్యపోతాడు. నీళ్లల్లో మునుగుతూ తేలుతూ ఉంటాడు. వీరన్న, అరే రంగయ్య, అట్ట అనకండ్రా, మీరంతా నా వాళ్ళు, నా మనుషులు. నేను మిమ్మల్ని ఎంతో ప్రేమగా బాధ్యతగా చూశాన్రా. ఇదేనా ఇదేనారా మీరు చూపించే కృతజ్ఞత?
అయ్యా, మీరు ప్రేమ బాధ్యత చూపించలేదు, పొగరు అహంకారం చూపించారు. ఆటినే పిలవండి అయ్యా, అయ్యొచ్చి మీకు సహాయం చేస్తాయి
అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే చెరువులో మునిగి తేలుతూ నీళ్లు తాగుతున్న దామోదర్కి విషయం మొత్తం పూర్తిగా అర్థమవుతుంది. అందరినీ చూస్తూ దన్నం పెడుతూ మన్నించమని వేడుకుంటాడు. అయ్యా, అందరూ నన్ను మన్నించండి అని చెప్పి పూర్తిగా నీళ్లలో మునిగిపోతాడు దామోదర్. అది చూసి అక్కడున్న వాళ్ళందరూ కంగారు పడిపోతారు. వీరన్న వెంటనే చెరువులోకి దూకుతాడు. దామోదర్ని కాపాడి ఒడ్డుకు తీసుకొస్తాడు. తాగిన నీళ్ళన్నీ కక్కిస్తాడు. కాసేపటికి దామోదర్ కళ్ళు తెరుస్తాడు. ఊరి వాళ్లతో పాటు తన భార్య పద్మ, కూతురు శిరీష కనిపిస్తారు. దామోదర్ లేచి అందరినీ చూస్తూ దండం పెడతాడు.
చూసావా నాన్న, ఈరోజు నిన్ను కాపాడింది నీ డబ్బు, నీ పొగరు, నీ అహంకారం కాదు నాన్న, వీరన్నలో ఉన్న మంచితనం, మానవత్వం.
అవును తల్లి, ఈత రాకుండా నీళ్లల్లో మునిగిపోతున్నప్పుడు గట్టున నిలబడి నన్ను చూస్తున్న ఊరి వాళ్ళు అన్నట్టుగా నా దగ్గరున్న డబ్బుని, పొగర్ని, అహంకారాన్ని కాపాడమని పిలిచాను తల్లి. కాని అవి రాలేదు. మనసున్న మనిషిగా మానవత్వం ఉన్న వీరన్నే వచ్చాడు.
ఇప్పుడు చెప్పు నాన్న, ఊరి పెద్ద మనిషి అంటే ఎలా ఉండాలి?
నాలాగా అహంకారంగా మాత్రం ఉండదు తల్లి. అందరూ నన్ను మన్నించండి. కౌలు తీసుకొని దున్నుతున్న పొలాల్ని వాళ్ళకే పట్టా చేసి ఇచ్చేస్తాను అని చెప్తాడు దామోదర్. ఇక ఆ మాటలు విని దామోదరులో వచ్చిన మార్పుని చూసి అందరూ సంతోషపడతారు. ఇక ఆ రోజు నుంచి దామోదర్ని అందరూ ఎంతో వినయంగా, ప్రేమగా గౌరవిస్తూ మర్యాదనిస్తూ ఉంటారు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.